అందరూ గట్టిగా స్లోగన్స్ ఇవ్వాలి. ఆరోగ్యమే, ఆరోగ్యమే. రోజు వాక్ చేయండి, రోజు వాక్ చేయండి. గట్టిగా గట్టిగా స్లోగన్స్ ఇవ్వాలి. ఇక్కడ కాలేజీ ఫ్రెండ్స్ కాలేజీకి ఇవ్వాలి. ఎవరు అరవట్లేదు, ఈచ్ కూడా మౌనంగా ఉన్నారు. అందరికీ స్నాక్స్ పెట్టారు సార్. మొత్తం కూడా గట్టిగా అరవాలి. ఆరోగ్యమే, వెరీ గుడ్. ఇంకొంచెం ఆరోగ్యమే. రోజు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. వాక్ చేయండి, రోజు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సైకిల్ తొక్కండి, సైకిల్ తొక్కండి, సైకిల్ తొక్కండి. రోజు ఫోన్ చేయండి. రోజు ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. రోజు వాక్ చేయండి, రోజు వాక్ చేయండి, రోజు వాక్ చేయండి. ఆరోగ్యమే. అందరూ రెండు లైన్లుగా ముందుకు వెళ్దాం. ప్రపంచ ఆరోగ్య దినం సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ అలాగే లయన్స్ క్లబ్ వాహిని కాలేజీ యాజమాన్యం సహకారంతో ఆరోగ్యమే, ఆరోగ్యమే. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. మీ ఆరోగ్యం, మీ ఆరోగ్యం, మీ ఆరోగ్యం, ఆరోగ్యమే, ఆరోగ్యమే. ఇంకా అరిసే పని లేదు, ఒకసారి గట్టిగా చేద్దాం. అలానే ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే.
ఆరోగ్యమే.
అంటే పంతొమ్మిది వందల యాభై ఆ ప్రాంతంలోనే నలభై నలభై స్వాతంత్రం యూనియన్ ఏర్పరిచినటువంటి కొంత ముందు రోజుల్లోనే ప్రారంభ దశలోనే ఈ ప్రపంచ దేశాల యొక్క ప్రపంచ జనాభా యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని అవగాహన కలగజేయటం కోసం ఏ ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడవ తేదీని తలపెట్టింది. ఈ కార్యక్రమాన్ని ఈ ఈ ఉద్దేశించి మనం ఈ సందర్భంగా ఇక్కడ తిరువూరులో మన వాకర్స్ క్లబ్ అధ్యక్షులు రామకోటేశ్వర గారి ఆధ్వర్యంలో మరియు లయన్స్ క్లబ్ సహకారంతో, అట్లాగే వాహిని ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యం వారి సహకారంతో, విద్యార్థుల సహకారంతో ఇక్కడ టూకే వాక్ ఏర్పాటు చేయడం జరిగింది. మనం అందరం కూడా ఇప్పుడు ఒకసారి మరి పట్టణంలో కొంత కొంత దూరం టూకే వాక్ చేయి వచ్చి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ఈ కార్యక్రమంలో పా మాట్లాడవలసిందిగా పాల్గొనవలసిందిగా ముఖ్య అతిథిగా చేసినటువంటి ఒక ఎస్ క్లబ్ సెక్రటరీ గారు శ్రీ శ్యామ్ సుందర్రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. కొన్ని సలహాలు సూచనలు చేస్తారు, వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Mister Ajay, doctor mister Ajay.
Morning everyone. నా పేరు డాక్టర్ అజయ్. ఆ, ఇక్కడ విచ్చేసిన ఆ, మన పట్టణ ఎస్ఐ గారికి మరియు వాహిని క్లబ్, I mean Vahini college స్టూడెంట్స్కి, అలానే walkers club and Lions club వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సో ఇవాళ ఇవాళ వరల్డ్స్ హెల్త్ డే. సో ప్రతి ఇయర్ ఈ వరల్డ్ హెల్త్ డేని మన WHO వాళ్ళు ఒక థీమ్తో స్టార్ట్ చేస్తారు. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే my health my right. So ఈ థీమ్ ఈ థీమ్ ఎందుకంటే హెల్త్ అనేది మనకు ఓన్లీ కంఫర్ట్ అనే కంఫర్ట్ అనే కాదు, హెల్త్ అంటే మనకి మన రైట్. సో స్టాటిస్టిక్స్ ప్రకారం వరల్డ్లో ప్రతి ఇయర్ బిలియన్స్ ఆఫ్ కొన్ని బిలియన్స్ ఆఫ్ మెంబర్స్కి ప్రైమరీ హెల్త్ కేర్ అనేది కూడా అందట్లేదు. So due to lack of health education, so health health education లేకపోవడం వల్ల వన్ బిలియన్ మెంబర్స్ కూడా వాళ్ళకి health education, I mean proper health అనేది ఉండట్లేదు. వీటన్నిటితో మనం హెల్తీగా ఉండొచ్చు. And more over than health అంటే ఓన్లీ ఫిజికల్గా, అంటే బాడీ మూవ్ చేసే, ఎక్సర్సైజ్ చేసే, ఓన్లీ ఫిజికల్గా మాత్రమే హెల్త్ కాదు. హెల్త్ అంటే మన mental health, physical health, social health and spiritual health కూడా వస్తుంది. లైక్ మన బాడీని మూవ్ చేసుకొని ఎలా ఆరోగ్యంగా ఉన్నామని ప్రాణాయామ చేయడం వల్ల అండ్ అండ్ డైలీ ప్రతి ఒక్కరు కూడా వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ ఒకవేళ కుదరకపోతే move your body at least half an hour half an hour అయినా సరే బాడీ మూవ్ చేయాలి. ఇప్పుడు స్టాటిస్టిక్స్ ప్రకారం చాలా మంది కూడా వాళ్ళ బాడీని హాఫ్ అన్ అవర్ కూడా మూవ్ చేయరు. సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయింది. కూర్చొని వర్క్ చేయటం, ఓన్లీ.
సెక్రటరీ గారికి, అలాగే తిరువూరు సబ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారికి, అలాగే ఇప్పుడే డాక్టర్ గారితో మాట్లాడే డాక్టర్ అజయ్ గారు, సార్ మంతెన సత్యనారాయణ గారి హాస్పిటల్లో పనిచేసి వచ్చారండి హైయర్ స్టడీస్ కోసం సార్కి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టిన వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు, అలాగే గైనకాలజిస్ట్ ఫేమస్ తిరువూరు డాక్టర్ రామ్ కోటేశ్వరరావు గారికి ఈ కార్యక్రమం పెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. వరల్డ్ హెల్త్ డే సందర్భంగా మీ గురించి మేము మీరు ఇది పెట్టినప్పుడే మేము మళ్ళీ ఆదర్శంగా తీసుకుంటాం, కానీ రోజు నిత్య జీవితంలో మేము తీసుకోలేకపోతున్నాం. పర్సనల్గా ఏదో టైంలో చేస్తున్నాంలే కానీ సార్ అంత చేయలేకపోతున్నాం. కాకపోతే వాకర్స్ గ్రూప్లో నేను కూడా ఉన్నా సార్. మీ కార్యక్రమాలు చాలా బాగున్నాయి. ఒక డాక్టర్గా అయి ఉండి ఎవరు కూడా ఇవాళ ఉన్న సమాజంలో ఒక డాక్టరు కమర్షియల్ సైట్లు కొందామా, ప్లేసులు కొందామా అంటే నాకు తెలిసిన వాళ్ళు చూస్తాను, నాకు టాబ్లెట్ వేసే అవసరం ఉండదు. కాబట్టి సార్ చెప్పినట్టు అన్నీ మనం ఫాలో అవుదాం. ఈ అవకాశం ఇచ్చినందుకు సార్కి, లయన్స్ క్లబ్ సభ్యులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
మీ వయసు పిల్లలు చూసేది ఎక్కువ ముఖ్యమైనది అది. ఎస్ఐ గారు కూడా ఇప్పుడు చెప్పారు, దయచేసి మీరు ఎయిటీన్ ఇయర్స్ దాటిన దాటిన వాళ్ళు ఎవరు డ్రైవ్ చేయొద్దు, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయొద్దు. అట్లాగే సెల్ ఫోన్, ముఖ్యంగా సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయొద్దు, రాంగ్ సైడ్లో డ్రైవ్ చేయొద్దు. దయచేసి ఇది పాటించండి. మీకే కాక పట్టణంలో తిరుగుతున్న మాకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. గమనించి విద్యార్థులు, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.